హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక అప్డేట్తో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, మనము కొన్నిసార్లు ఆధార్ కార్డ్ నెంబర్ మర్చిపోయినప్పుడు దాన్ని ఆన్లైన్లో ఎలా తెలుసుకోవాలో మనం సింపుల్గా తెలుసుకుందాం. ముందుగా క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకుని ఆధార్ కార్డ్ డౌన్లోడ్ అని టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత కింద కొన్ని అంశాలను వస్తాయి. గెట్ ఆధార్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ వెబ్సైట్కి తీసుకురావడం అనేది జరుగుతుంది. ఇక్కడ అనేక సర్వీసులు ఉంటాయి. ముఖ్యంగా ఆధార్ సర్వీస్, ఆధార్ సర్వీస్లోకి వెళ్ళి వెళ్ళినాక ఇక్కడ రిట్రీవ్ ఆధార్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. దీనిపైన క్లిక్ చేసిన ఈ ట్యాబ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆధార్ నంబర్తో ఆధార్ ఆధార్ నంబర్ లేదా ఎన్రోల్మెంట్ ఐడి కానీ అడుగుతుంది. ఇక్కడ నేమ్ యాజ్ పర్ ఆధార్ ఇక్కడ ఇచ్చినట్లయితే మనం నేమ్ ఆధార్ కార్డులో ఎలా ఉందో యాజ్ it ఈస్గా ఇక్కడ అలా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. ఎంటర్ అయిన తర్వాత కింద డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మన ఆధార్ కార్డులో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ సెలెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఇయర్, మంత్ మరియు డేట్ కూడా సెలెక్ట్ చేసిన సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అనేది సెలెక్ట్ అయిన తర్వాత మనకు Aadhaar card Aadhaar card link అయిన మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. టెన్ డిజిట్స్ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న క్యాప్చాని కూడా ఎంటర్ చేయాలి. ఇలా క్యాప్చాని ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అనే దానిపైన క్లిక్ చేయాలి. సెండ్ ఓటీపీ దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డ్ రిజిస్ట్రేషన్ రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. తర్వాత ఇక్కడ సబ్మిట్ అనే దానిపైన క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత your Aadhaar number is sent your registered mobile number అని చూపిస్తుంది. సో ఇలా మనం మర్చిపోయిన ఆధార్ నెంబర్ని ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please share, like and subscribe my channel.